చెల్లి పెళ్ళి చూడాలి ఆగిపోయిన విష్ణుమూర్తి నా సాక్షాత్ అలగర్ పెరుమాల్ ఆయన గుళ్ళే వాడు విశేషం దా తంబికి అన్నయ్య చూపించవా అవును మీనా ఇప్పుడే వెళ్ళండి అలాగే సరే ఉంటాను వస్తాను నానా జాగ్రత్త అమ్మ వస్తాను వెళ్ళొస్తాను వీసా దొరకని ఫోన్ చేయరా అలాగే రా మీనా గుడికి వెళ్ళ మర్చిపోకండి అవునమ్మా వెళ్ళి దర్శనం చేసుకుని రాండి గుడి ఎక్కడ ఉంది అది నాకు తెలుసులేరా పద అట్టు నుంచి అంటే మన ఎస్టేట్ కి వచ్చేయండి అది చూసినట్టు ఆ మాపలే పాత నారాయణ బండి అంత సరిగా ఉందా? రాత్రి సర్వీస్ చెప్పించానయ్యా. సన్న మావే. ఎల్ రండి. ఎస్టేట్ లో లంచ్ ఏర్పాటు చేయించబాల. అట్టా గే చేతులు కడుక్కోవడానికి నీళ్లు పెట్టించు. వాళ్ళు లంచ్ వస్తే కదా. Tipo... <laughs> అడ్డాలు ఈ పాటగా కవర్ పిల్లలు దూరూ చస్తుంటారంటవా రావు కాలు యమగాండం కలిసిన ముహూర్తం ఎట్టాంటి మహాజాత్రకు అడిగానా చావు తప్పదు అయితే గోవిందరాజులు వెయ్యి కోట్ల ఆస్తులు మనమే వెయ్యి కాదు వెయ్యి నొక్కోటి లాకర లెక్కలు భలే గురుతున్నాయి నీకు సఫారీలో పోయినారు కదా ఆటోలు వచ్చారేంది సఫారీలో పోలా బయట పడ్డాం బయట పడ్డాంటే ఏమా ఏమన్నా అయిందా సఫారీ బ్రేక్ ఫెయిల్ బ్రేక్ నీకే కలదు కదా నీకే కలదు కదా మా అసలు ఒట్టి మనిషి కూడా కాదు ఆ డ్రైవర్ నారాయణ గడడి రాయ్ అరువు గేట మాత్రం ఏం చేస్తాడు మా బ్రేక్ ఫెయిల్ అయితే ఏదో ఈ పొద్దు మంచి పొద్దు ఇద్దరు క్షేమంగా బయట పడ్డారు అండి దామ మిమ్మల్ని అమ్మే కాపాడింది కుడికలి దానం పెట్టుకోండి పిల్ల అసలు యాక్సిడెంట్ టెన్షన్ లో ఉంది ఇప్పుడు ఏం పోతుందిలే కొందరు పడుతున్నావామా ముందు ఇంటికి వెళ్తామా పర్వాలేదు అత్తయ్య ఎలాగో వచ్చాం కదా అత్తయ్య ఎక్కడి నుంచేనా కమిషన్ తోసేసింది ఎవరు అదే మామయా పేపర్ లో పెద్ద సెన్సేషన్ కదా ఎవరు తోసేటట్గా తోసేటం కాదు అల్లుడు అదేదో రోగం ఉంది ఆయనకి అదేంటిది కండ్లు తిరిగి కింద పడిపోతారటనే ఆ రోగం ఇప్పుడు ఈ చావు కబర్లు ఎందుకు మాపలేనుదా ఈ బిల్డింగ్ ప్లాన్ చూద్దాం అదిరింది మావయ్య అదిరింది గాని ఒక ప్రాబ్లం ఉందయ్యా ఈ చోటు అలాగే ఉండిపోయింది ఆ ఇంజనీర్ గారు ఏదో ఐడియా ఇస్తున్నాడు గాని అవును నువ్వు ఇంజనీర్ గా ఏదైనా ప్లాన్ చెప్పు చూద్దాం నేనేమేమి ఇస్తాను మంచిగా చెప్పిరావు అల్లుడి అయితే మంచి ఐడియా ఇస్తాడు ఆ అది నువ్వు ఆలోచన చెప్పు యాయ్ భోజనం అల్లుడియా అదిగో అక్కడ తెలుస్తాందా ఆ మూల నుంచి ఇదిగో అక్కడ వరకు మందిదా ల్యాండ్ నీ మామ అది నీ పేరు మీద రాసిడ్డాడు

నీ రుణం ఎలా తీసుకోవాలయ్యా అందరిని కాపాడకపోతే నేను చచ్చిపోయా నువ్వు దాంట్లో ఎలా టైం మీకేం కాలేదు కదా ఏం కాలేదమ్మా నేనే పాపిస్తుంది నా కన్ను రాసీ గుడికి వెళ్దాం నేనే ఆపాను అందుకే ఇలా జరిగింది ముక్కుందా నిజమేనా మేము మీ కోపాన్ని కాశీలో పెట్టి వచ్చారటగా ఎవడు ఎవడన్నా యూస్లెస్ అర్థం ఏం వాడు నాకు తప్పు చెప్పాడు బుద్ధి జ్ఞానం లేకపోతే సరే మనం గుడిలోకి వెళ్తామన్నా గుళ్ళో కాకపోతే ఏం సినిమా చూడడానికి వచ్చా యూస్లెస్ అయ్యా పూజారు గారు నాకు త్వరలో ప్రమోషన్ రావాలని అభిషేకం జరిపించండి పిటిషన్ పెట్టుకోవాలంటే ఈ అమ్మ కాదండి అమ్మకు పెట్టుకోండి ఏ అమ్మ వాళ్ళు ఏం కోరుకోవాలో మాకు తెలుసు మీరు మంత్రాలు స్పష్టంగా చదవండి చాలు నువ్వు కడుపు అమ్మా నేను ఎగ్జామ్ పాస్ అవ్వకపోయినా పర్వాలేదు కానీ మా నాన్నకి మాత్రం రాజస్థాన్ వీలైతే పాకిస్తాన్ ట్రాన్స్ఫర్ అయ్యేలా చూడు లేదా కనీసం నాకు చెవుడు వచ్చేలా చెయ్యి Ah! ఏం కోరుకున్న అవే మీకు ప్రమోషన్ రావాలని ఆ గోడ నేను నేడుస్తాను నీ గురించి నాకు అగహరించు చదువు బాగా వంటపట్టాలని కృష్ణుడి లాంటి మొగుడు రావాలని కోరుకో కృష్ణుడు అన్న రావారామ కృష్ణుడు కాదు రావుడు రాముడు శ్రీరామచంద్రుడు లాంటి భర్త రావాలని మొప్పుకో గుడికాడు రాముడు కాదు కృష్ణుడు కాదు కానీ రావణాసరి లాంటి మంచి రాక్షసుని మొగుడుగా ప్రసాదించు తల్లి మా నాన్న తిక్క కుదురుతుంది నోరు మరియు ఎక్కువగా తెరవకు ఏకలు దూరిపోతే హైదరాబాద్లో ఫ్లయింగ్ కేస్ ఇచ్చా ఒకటి అంత ముందు వచ్చానా అసలు ఫ్లైయింగ్ కేస్ ఎందుకు ఇస్తారో తెలుసా ముద్దు ఆడాల్సిన వ్యక్తి దూరంగా ఉన్నావు నీ గా ఉంటుంది దగ్గరకు వచ్చాను ముద్దు పెట్టు ముద్దు పెట్టు ముందు ఏమిటలా చెవి కుట్టినూ ఉంటుంది చండా వచ్చేస్తాను మనసు ఇక్కడ దేవుడు మీరు దగ్గర చేయి అడుగు నన్ను మీద గుట్టినట్టుంది పుసి అమ్మవారు అనుగ్రహించినట్టుంది పద పద పిలిచింది తెలియదు నన్ను ఎవరు మోగ విధావ గుంతులాగే ఉంది పద

ఒక్కసారి కాదు మూడుసార్లు ఉండాలి రూపా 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 ప్లీజ్ మీకు దండమంటాడు దండవు తినే మా నాన్న నన్ను చెప్పేస్తాడు ప్లీజ్ పీజ్ అయిపోయింది అదేమిటి అక్కడ మునిగి ఇక్కడ వెళ్ళావు మెడ కొలిసేమిటి అవును హైదరాబాద్ లో పోయించింది ఇక్కడికి ఎలా వచ్చింది ఆ చేతిగా గాజులు ఏది ఇటు చావు ఇటు చావు ముందా గొలిస్తే గొలిసి మళ్ళీ మునిగితే ఏం వస్తాయో ఏం పోతాయో ఇదిగో ఈసారి మునిగిన చోటే తేలు మళ్ళీ మునగల చాలు అన్ని నీ ఇష్టమైన మూడు సార్లు మునిగితే గానీ మొక్కు తేరదు మునుగు ఇంతంతసేపు లోపల ఈత కొడుతున్నావా అది ఒకటి మళ్ళీ గాదులు వచ్చాయి కన్న తండ్రి ఫూల్ చేయాలనుకుంటున్నావా ఎక్కడో హైదరాబాద్ లో పోయిన కొలుసు ఇక్కడ ఎలా దొరుకుతుంది ఒక చోట మునిగిపోయినప్పుడు పోయిన గాజులు మళ్ళీ ఇంకో చోట తేలగానే ఎలా వస్తున్నాయి అసలు ఏం జరుగుతోంది లోపల ఇంకా ఏమేం పోగొట్టు చచ్చ ముణుకులేస్తున్నావు నీకోసమేనే నువ్వు క్షేమంగా ఉండాలని చాలు చాలే కానీ గా ఏంట్రా ఇంత భక్తి చెప్తావా లేదావా వదలవే నేను చిన్న పిల్లలను అనుకున్నా కాక నన్ను చూడు అప్పుడే అమ్మని కూడా అయిపోతున్నాను ముందు నువ్వు చెప్తావా నువ్వు చెప్తాను హైదరాబాద్ లో అమ్మాయి ఏడిపించి మాయమైందని చెప్పలా ఇక్కడ దేని ఇక్కడ ఈ ఊర్లోనా ఇప్పుడు చూడు ఒక ఆట ఆడిస్తాం మొత్తం అనుకోరే ఈ కో ఇన్సిడెంట్స్ చూసావా మన ఇద్దరికీ మధులీతోనే రాసి పెట్టుంది మా ఐశ్వర్య ఉదయ్ అమెరికా ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాడు నువ్వు ముందుగానే వెళ్లి అక్కడ మన వ్యాపారాలు చూసుకుంటే మన ప్లాన్ ప్రకారం వాడు వచ్చి నీతో జాయిన్ అవుతాడు అప్పుడు నీ కోరిక తీరుతుంది మీ నాన్నగారు ఆత్మ శాంతిస్తుంది అవునమ్మా ఈలోగా మీనాక్షికి దాని తమ్ముడికి ఇద్దరికి కాలం చెల్లిపోద్ది ఈసారి మాత్రం తప్పించుకోలేరు ఇంకా మీరిద్దరూ తిరిగి వచ్చేసరికి ఇక్కడ అన్ని సర్దు వెంటనే సర్దుకోకపోతే నేను వేరే వాడితో సర్దుకోవాల్సి ఉంటుంది ఎంత మాట్లాడినావమ్మా వాడు నీ వాడు నీ సొంతం నువ్వు వాడిని ఏమైనా చేయొచ్చు ఏమా తాళాలు జాగ్రత్త మీనాక్షి అత్త మందరాలి రాయి అది రాయి స్టోర్ రూమ్ లో ఉంది నేను తీసుకొస్తాను నా ఏర్పడిపోయినా బాగుంటే అసలు ఏం జరిగిందంటే ఏమైందిరా ఏమైంది చెప్పమ్మ గారు నా మీద మనసు అయిందని నా కోరిక తెచ్చుకోని బలవంతంగా బలవంతంగా అయ్యా

మీనాక్షి ఆ స్టోర్ రూమ్కి తనంతటి తను వెళ్ళిందా ఎవరిన పంపారు నేనే పంపాను ఎందుకు మందు నూరాలని రాయి కోసం పంపినాను అంటే మీరు పంపితేనే వెళ్ళింది తప్ప తనంతటి తను వెళ్ళేది కదా వంట చేస్తున్న తనకు డ్రైవర్ స్టోర్ రూమ్లో ఉంటాడని తెలియదు కదా ఎరా మా అక్క నీ మీద మోజు పడింది అంతే కదా మొహం దగ్గర పచ్చడైంది అది అదే తప్పమ్మ గారిని బయటికి పరిగెత్తుంటే కొట్టింది రాయితో కొడితే వెనకాలి కదా మొహం మోహన్ బలి అసలు నువ్వు ఎందుకున్నావు రూమ్ లో అది టూల్ కిట్ కోసం రూమ్ లోకి వెళ్ళానండి టూల్ కిట్ అది కార్లో ఉండాలి కదా రూమ్ లో ఎందుకుంది కార్పోయిందండి స్పేర్ ఉందని ఉందా లేదా టూల్ కిట్ ఉందా లేదా లేదండి చూద్దాం పద గారు కరెంట్ షాప్ కొట్టి పడిపోతే ఆశ్రయిచ్చింది ఇది అత్తయ్య గారు లిఫ్ట్ లో పడి చచ్చిపోతే ప్రాణాలు తెగించుకని చెయ్యరా ఇది అత్తంబద్దులు అంటే ఆ భార్యాభర్ ఉప్పు తింటూ వాళ్ళ కోడలు అల్లరి చేస్తారు చెప్పరా చెప్పు ఈ పని నువ్వు చేసావా ఇంకెవరిన చేయించారు

మావే వెంటనే వెళ్ళి పనుల నుంచి తీసేయండి లేకపోతే నేను ప్రాణాలు తీసేస్తాను డే మళ్ళీ కనిపించావు నా చేతలోనే చేస్తావు తీసుకెళ్ళా జరుగుతున్న సంఘటనలన్నీ అనుమానంగానే ఉన్నాయి వాడెవడో పదే పదే నన్నే ఎందుకు చంపాలనుకుంటున్నాడు నా మీదే కాదు మీనాక్షి మీద కూడా ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయనిపిస్తుంది మీనాక్షికి జరిగిన అవమానం తలుచుకుంటుంటే రక్తం మరిగిపోతుంది కళ్ళు పోతాయి ఏంటా ఏంట మాటలు అయినా నువ్వు చూడలేదా వాళ్ళు నన్ను ఎలా చూసుకుంటున్నారు అదేనే నాకు అర్థం కావట్లేదు వాళ్ళని చూస్తుంటే నిజంగా నువ్వు అన్నట్టు దేవుళ్ళకి కనిపిస్తున్నారు వరుసగా ఇలాంటి ఇన్సిడెంట్ జరగడం కొంచెం ఈ అప్పుడే అనుకున్నా నువ్వెవరితో గొడవ పెట్టుకోకుండా ఇంత కూల్గా ఉన్నావేంటా అని రే నీ వల్ల కాదురా నీకో దండం నన్ను ప్రశాంతంగా ఉండనివరా వాళ్ళిద్దరూ నన్ను కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారా అసలు వాళ్లతో ఉంటే మీరెవరూ నా గుర్తుకురారు తెలుసా దేవతలురా వాళ్ళు నిజంగా దేవతలు ఇది మా దేవతల పని కాదు నీ దేవత పని అటు వెనుక చూడు ఉదయ్ బాంబే నుంచి ఫ్లైట్ పన్నెండింటి కదూ బయలుదేరే ముందు ఎయిర్పోర్ట్ నుంచి ఫోన్ చేస్తావుగా అమ్మగారు చూపించుకుని కానీ ఫ్లైట్ ఎక్కను సరేనా ఈ ఈ పాస్పోర్ట్ అలాగే టైంలో నువ్వు నాకు ఇష్టం లేదురా ఈ అంటే అదే ఇంట్లో లేదురాన్సిడెంట్స్ జరుగుతున్నాయి కదా నువ్వు విడిపోయి మీనా ఒకతే ఇంట్లో ఉంటాం నాకు ఇష్టం లేదురా ఎన్నరా జస్ట్ సిక్స్ మంత్స్ తను ఎలాగో నెక్స్ట్ మంత్ డెలివరీ కోసం మీ ఊరు వస్తుంది అప్పుడు కావాలంటే రెండు మూడు నెలలు అక్కడే ఉండొచ్చు ఏంటి మీనా కరెక్టే కదా మీనాక్షిని ఎలాగో మా ఇంటికి నెక్స్ట్ మంత్ డెలివరీకి తీసుకెళ్ళాలి రేపే తీసుకెళ్ళా తను వస్తానంటే తీసుకెళ్ళు అదేంట్రా కోటలు రేపే వెళ్ళిపోమంటావు మహాలక్ష్మిలా తన నిండు గడుపుతూ మన ఇంట్లో నాలుగు రోజులు తిరగద్దా ఎనిమిదో నెలలో పంపనే కూడదు తొమ్మిదో నెల మొదలు గానీ సంప్రదాయబద్ధంగా పంపిద్దాంలే లేదత్తయ్య రేపే నేను మీనాక్షిని తీసుకెళ్తాను రే ఏంట్రా పెద్దాళ్ళు వాళ్ళకేది మంచి అనిపిస్తే అది చేస్తారు నువ్వు ఊరుకో నువ్వు ఆగవే అడుగుతున్నాను కదా మీ అక్కా తమ్ముళ్ళ సెంటిమెంట్ ఆపండి గానీ అమ్మ చెప్పింది కరెక్టే కదా నెక్స్ట్ మంత్ వస్తుందిలే చెప్పాను కదా ఉదయ్ నువ్వు తర్వాతనే వెళ్ళు లేదా తీసుకెళ్తాను ఇదేంటి పాపలే ఈ టైంలో ఇట్లా అదేనండి నేను చెప్తున్నాను ఈ టైంలో ఏంటని ఏంటి రా ఫూలిష్గా ఏవో యాక్సిడెంట్ గా కొన్ని సంఘటనలు జరిగాయని నీకు అన్ని చెడ్డగా ఉంచేసుకోవడమేనా నాకు ఏం అర్థం కావట్లేదురా సంథింగ్ ఏదో జరుగుతుందని మాత్రం అనిపిస్తుంది నేనేదో మీ అక్కడ బలవంతంగా వదిలేసి వెళ్ళిపోతున్నాడు మాట్లాడతావేంటి మా అమ్మ నాన్న లేరు ఇంకా ఇంతకంటే సేఫ్టీ ఏంటి ఏమో ప్రస్తుతం నాకు ఎక్కడ సేఫ్ అనిపించట్లేదు కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటున్న మా అమ్మ నాన్నలే అనుమానిస్తావా అనుమానించట్లేదురా పరిస్థితులు అలానే అంతే ఏంటి పరిస్థితి ఉదయ్ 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 తోడబుట్టింది కదా కొంచెం ఎక్కువగా ఫీల్ అవుతున్నాడు ఇంకా తోడబుట్టింది ఏంటి మనమే పరే వాళ్ళవా రే మాటలు ఇంకా అక్క ఎంతలో అంతలో ఉండు మాట్లాడుతున్నాను కదా నువ్వు నేను చెప్పేది వినరావుదే జరుగుతున్న సంఘటనని అనుమానించాల్సినట్టుగానే ఉన్నాయి కార్ బ్రేక్ ఫెయిల్ అవటం ఏంటి కంట్రోల్ తప్పిన లిఫ్ట్ లాస్ దగ్గర పడిపోవటం ఏంటి మోటార్ ఆన్ చేస్తే షాక్ కొట్ట కడుపుతో కడుపుతున్న కోడల మీద డ్రైవర్ చేసిన పని ఏంటి వీటిలో ఏ ఒక్క ప్రశ్న కన్నా సమాధానం ఉందా మన దగ్గర అంటే ఇవన్నీ మా అమ్మ చేస్తారా అనుమానమా అది కాదురా బాబు ఎవరు నీ బావా మరింత బయటికి వెళ్ళు మా ఇంటికి వచ్చి మమ్మల్ని మాట్లాడవా ముందు బయటికి వెళ్ళు బయటికి పో మరింతగా నేను మాట్లాడింది తప్పనిపిస్తే క్షమించరా కానీ నేను చెప్పేది మాత్రం నువ్వు లేకుండా ఇక్కడ మీనాక్షికి సేఫ్ కాదు రే నన్ను ఇక్కడ మనశాంతిగా ఉండనివ్వా ముందు నువ్వు ఇక్కడి నుంచి పో వాళ్ళ దేవతలు వాళ్ళని అనుమానిస్తే నన్ను అనుమానించినట్రా నీకేం తెలియదు నువ్వు నువ్వు ఊరుకో ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు మీనాక్షి నేను మాట్లాడుతున్నాను నువ్వు ఉండు బయటికి వెళ్ళు మీనాక్షి నీకేం తెలియదు నేను మాట్లాడుతున్నాను మీనా మీనాక్షి నేను చెప్పేది విను నా మాట విను మీనా నువ్వు వెళ్ళిపో చెప్పేది విను మామయ్య గారు వాడేదో తెలియక వాగుతున్నాడు మిమ్మల్ని అన్ని మాట్లాడినందుకు నేను తరఫున చెప్తున్నాను క్షమించడం కాదు ఇంకొకసారి వాడు ఇక్కడికి వచ్చినా నువ్వు అక్కడికి వెళ్ళినా దీనివల్ల జరగబోయే వాడికి ఇద్దరు సఫర్ అవ్వాల్సి ఉదాయి ఉదాయ్ అట్లాంటి మాట్లాడు ఆ కుట్రాడి కొంచెం ఆవేశంతో చేస్తాయి భగవంతుడు ఎంత ఆయుష్య నిండా ఇచ్చాడు అన్ని దినాలు నీ భార్య చెల్లగా ఉంటుంది లోపలికి తీసుకెళ్ళు నువ్వు వెళ్ళు బాయ్ ఉళ్ళబోగా వేలే పరగా వేలే పరగా కూడా ఉళ్ళపడా ముద్దు ముద్దు అని ప్రాణాలు తీసావు కదా చాలా ఇంకా కావాల ముద్దు దాకా వచ్చాక వద్దంటే బాగుండేదు నన్ను నీతో తీసుకుపో ఎక్కడికి ఎక్కడికైనా పారిపోదాం పారిపోవడం దేనికి అమ్మా మా నాన్న ప్రేమ దోమ అంటే చెప్పేస్తాడు ఈ నాన్నంటే అంత భయమా భయమా టెర్రర్ మరి భయపడే ఆడాలి అంటే నాకు ఇష్టం లేదు ఏమే టిఫిన్ బాక్స్ రెడీయా ఆఫీస్ టైం అవుతుంది ఇదిగోండి తొందరగా ఇవ్వే ఏయ్ నువ్వు స్కూల్ మానేసివా వెళ్తున్నా నాన్నా నాన్నా మీ ఫైల్స్ ఇచ్చి చావచ్చు కదా ప్రతి కదా డైరెక్షన్ వాయ్ గారు మీకు కళ్ళ చూడు ఇలా ఓ అమ్మ శురామచంద్రా ఆలస్యం అయిపోతుంది నాన్నా ఈరోజే ఆఫీస్కి సెలవు పెట్టండి నీతో కొంచెం మాట్లాడాలి అంత అర్జెంట రేపు ఆదివారం కదా రేపు మాట్లాడదాం కుదరదు ఈరోజే ఇప్పుడే మాట్లాడాలి ప పదా ముందు బీపీ టాబ్లెట్స్ వేసుకోండి తర్వాత చెప్పాను నేను అబ్బాయిని ప్రేమించాను లో కలుసుకున్నాం అతను ఇంజనీరింగ్ పూర్తి చేశాడు చూడ్డానికి చాలా బాగుంటాడు ముక్కు మనిషి దేనికి ఎవరికీ భయపడ్డు నాకు బాగా నచ్చాడు నాకు అతన్ని పెళ్లి చేసుకోవాలనుంది వచ్చాయి నా ప్రేమ రెవ్వరు ఆపలేరు పవిత్రమైన ప్రేమకున్న పవర్ ఈ ప్రపంచంలో దేనికి లేదు ఈ చాదస్త ప్రేమ రాహిత్యపు సమాజం నుండి సంఖ్యలు తెంచుకుని రా నీకోసం నీ ప్రేమ కోసం చావడానికైనా చెప్పడానికైనా సిద్ధంగా ఉన్నాను గీత ఈ పెద్దోళ్ళున్నారే ఈ ప్రేమని ఎప్పటికీ అర్థం చేసుకోలేరు గీత రా గీత రా ఈ చెత్తను తీసుకెళ్లి కుప్ప తోటలో నా కూతురులో ఇంత ధైర్యాన్ని నూరిపోసిన క్యారెక్టర్ కుర్రాడు నాకు అరుడుగా కావడం కన్నా అదృష్టం ఏమింటుందమ్మా ఎక్కడ